శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారు జీవితంలో అభివృద్ధి చెందాలంటే ఏ గ్రహాలు బలంగా ఉండాలి, ఏ గ్రహాల్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి అంటే సహజ సిద్ధంగా ఇది రాశి చక్రం అంటే బచక్రంలో ఆరవ రాశి. అంటే ఆరవ రాశి ఏం చెప్తూ ఉంటుందంటే శత్రువులు, రోగాలు, రుణాలు, అలాగే సహాయకులు, సబార్డినేట్స్, సేవకులు, ఇవన్నీ కూడా ఆరవ స్థానం బట్టి చెప్పడం జరుగుతుంది. స్వభావ సిద్ధంగా వీళ్ళు సర్వీస్ ఓరియంటెడ్గానే పనిచేస్తుంటారు తప్ప, అలాగే మంచి సలహాదారులుగా, సెక్రటరీలుగా పనిచేస్తుంటారు. అలాగే ఇది వైద్య వృత్తి, న్యాయవాద వృత్తి, చార్టెడ్ అకౌంట్స్, అలాగే విద్యా సంస్థల్లో బాగా రాణించగలుగుతుంటారు. అది విద్యావేత్తలుగా, డాక్టర్లుగా, నిరంతరం సర్వీస్ చేసే వ్యక్తులంటే కూడా ఈ రాశి కింద రావడం జరుగుతుంటుంది. మంచి ఆలోచన, మంచి తెలివితేటలు, అంటే వీళ్ళ యొక్క సహాయంతో జీవితంలో ఇతరులు అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. వీళ్ళు ఏ సంస్థలో పనిచేస్తే ఆ సంస్థ అభివృద్ధిలోకి వస్తుంది. వీళ్ళు ఒకరి కింద పనిచేస్తుంటే వాళ్ళు కంపల్సరీగా జీవితంలో అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. కానీ వీళ్ళు మాత్రం జీవితంలో పైకి రాలేరు, రానివ్వరు కూడా. ఎప్పుడూ కూడా అసిస్టెంట్లుగాను సలహాదారులుగాను మిగిలిపోవడం జరుగుతుంటుంది. దానికి అనుగుణంగా వృత్తి స్థానాలు ఏం చెప్తూ ఉంటాయి? మామూలుగా 6వ స్థానం, 10వ స్థానం అనుకుందాం. అంటే 6వ స్థానం కూడా కుంభరాశి, దానికి కూడా శని అధిపతి. సాధారణంగా వీళ్ళ జీవితం ఎంత బాగా చదువుకున్నా కూడా ఒకళ్ళ దగ్గర సహాయకులుగాను చిన్న స్థాయి ఉద్యోగులుగాను చేరవలసి ఉంటుంది ప్రారంభ జీవితంలో. తర్వాత తర్వాత అంచెలంచెలుగా ఎదగొచ్చు. కానీ కంపల్సరీగా వీడు ఎంత చదువుకున్నా, ఎంత తెలివితేటలు ఉన్నా కూడా ఒకరి కింద సబార్డినేట్గా ముందు చేరటం. అదే ఉద్యోగం అయితే మామూలుగా క్లాస్ 4, క్లాస్ 3 ఉద్యోగాలు తప్ప ఎవడో అదృష్టవంతుడు తప్ప టాప్ స్థాయిలోకి రాలేకపోతుంటారు. సో ఈ విధంగా వీళ్ళు సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంది. వీళ్ళ యొక్క తెలివితేటల్ని, వీళ్ళ యొక్క శ్రమని ఇతరులు దోపిడీ చేసుకోవడం జరుగుతుంటుంది.
సో ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి అమ్మాయిలు, జన్మించినటువంటి అమ్మాయిలు తొందరగా ఇతరుల్ని నమ్మి మోసపోవడం జరుగుతుంటుంది. మంచి నైపుణ్యం కలిగి ఉండి మెడికల్ రంగంలో రాణించగలుగుతారు. కానీ ఎక్కువ మంది కన్యారాశి కన్యాలగ్నం వాళ్ళు మెడికల్ రంగంలో ఉండడం జరుగుతుంది. ఒకవేళ దశమాధిపతి కన్యలో ఉన్నా, సూర్యుడు ఉన్నా, చంద్రుడు ఉన్నా, గురువు ఉన్నా, ఏ గ్రహం ఉన్నా మొత్తం మీద ఆ గ్రహం కన్యారాశి బలంగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మెడికల్లో రాణించగలుగుతుంటారు. అంతే, అందరినీ నమ్ముతారు, తొందరగా మోసపోతుంటారు. సో ఇక ఈ రాశికి ఉపయోగపడే గ్రహం ఏదైనా ఉందంటే అది శుక్రగ్రహం, ధన భాగ్యాధిపతిగా. అంటే ఈ జాతకుడికి, అంటే కన్యారాశి వారికి వాళ్ళ కుటుంబమే బలం. అలాగే వివాహం తర్వాత కలిసి రావడం, అంటే ఇక్కడ అటు ధనం రెండో స్థానానికి శుక్రుడు అధిపతి, అంటే కుటుంబ స్థానానికి, అలాగే కుటుంబ సభ్యులు, ముఖ్యంగా శుక్రుడు కాబట్టి స్త్రీల యొక్క సహకారం, అంటే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు ఈ రాశి వారికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే 11వ స్థానం కూడా చంద్రుడు, అక్కడ కూడా స్త్రీలే, అంటే అధికారంలో ఉన్న స్త్రీలు కానీ, తోడబుట్టినటువంటి స్త్రీలు కానీ, అక్క చెల్లెలు కానీ, కంప్లీట్గా జాతకుడు అటు స్త్రీ స్నేహితుల వల్ల, స్త్రీ కుటుంబ సభ్యుల వల్లే జీవితంలో సుఖపడగలడు, అదృష్టవంతుడిగా మారగలడు. అయితే కుజగ్రహం ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజుడు ఈ రాశి వారికి పరమశత్రువు, అసలు ఉపయోగపడే గ్రహం కాదంటే తృతీయ అష్టమాధిపతి. ఒకవేళ ఈ శుక్రుడితో కుజుడు కలిస్తే వివాహ జీవితం అనేది కంప్లీట్గా నాశనం అవడం జరుగుతుంటుంది. అదే బుధుడితో కలిస్తే, అంటే దశమాధిపతి అష్టమాధిపతితో కలిస్తే ఉద్యోగంలో అభివృద్ధి లేకపోవడం, మధ్యలో ఉద్యోగాన్ని పోగొట్టుకోవడం, బాగా మంచి స్థాయిలోకి వచ్చిన తర్వాత ఉద్యోగంలో ఇబ్బందులు, మోసపోవడం, ఉద్యోగం పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. అలాగే చిన్న చిన్న ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అంటే ఎక్కువగా కన్యా రాశి వారికి చేతులకి దెబ్బలు తగులుతుంటన్నమాట. యాక్సిడెంట్ అయితే చెయ్యి ఫ్రాక్చర్ అవ్వడం జరుగుతుంటుంది. కాలర్ బోను, చెయ్య తప్పితే కాలు. ఎక్కువగా జీవితంలో కంపల్సరీగా వీళ్ళకి ఒకసారన్నా ఈ ప్రాబ్లం రావడం జరుగుతుంది. అంటే కంపల్సరీగా కుజుడు ఈ రాశి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగపడు. కుజుడితో ఏ గ్రహం కలిస్తే ఆ కారకత్వం అనేది 100% దెబ్బతినడం జరుగుతుంది. శనితో కలిస్తే కుజుడు అటు ఉద్యోగ విషయాల్లో దెబ్బతింటాయి, కొలీగులు సహకారం ఉండదు, అధికారులతో ఇబ్బందులు, ఉద్యోగంలో ఎదగలేకపోవడం జరుగుతుంది. అంటే వివాహ జీవితం కూడా 100% ఫెయిల్యూర్ అవుతుంది.
సో అలాగే శుక్రుడితో కలిస్తే అక్రమ సంబంధాలు, అలాగే భార్యతో ప్రాబ్లమ్స్, ఇతరుల యొక్క పెత్తనం, అలాగే బ్యాడ్ నేమ్ రావడం, వ్యసనాలు, వీటి వల్ల మైనస్ రావడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా ఆ ఇబ్బంది ఉంది. ఇక చంద్రుడు మరి కుజుడు కలిస్తే ఒక చంద్రమంగళ యోగం ఏర్పడి స్త్రీల వల్ల అపవాదులు, తల్లితో ఇబ్బందులు. ఈ విధంగా కుజుడు మాత్రం ఏ గ్రహంతో కలగకుండా ఏదో దైవవశాత్తు 5వ స్థానంలో ఉచ్చులో కానీ, కొంతవరకు 11వ స్థానం నుండి కర్కాటకంలో లాభస్థానంలో కానీ ఉంటేనే బెటరు. మిగతా ఏ స్థానంలో ఉన్నా కూడా కంపల్సరీగా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే స్థిరాస్తి కొనుగోలు విషయంలోనూ అన్నదమ్ములతోనూ కంప్లీట్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో కుజుడు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాడు. అందుకని కుజుని యొక్క అనుగ్రహం కోసం కుజుని యొక్క పరిహారం చేసుకోవడం మంచిది. శుక్రుడు ఎంత బలంగా ఉంటే అతని యొక్క ఉద్యోగ స్థితి అంత అనుకూలంగా ఉంటుంది. ఎంత బాగా చదువుకోవడం అంటే, ఎంత మంచి తెలివితేటలు ఉండడం అంటే, శుక్రుడు ఎంత బలంగా ఉంటే వారి యొక్క జీతను, వారి యొక్క ఆదాయం అంత అనుకూలంగా ఉంటుంది. ఒక విధంగా భాగ్యాధిపతి కూడా అవడం వల్ల అదృష్టపరంగా ఉండే అవకాశం ఉంది. సో ఈ విధంగా ఈ జాతకులు మెయిన్గా మరి చంద్రుడు అంటే తల్లిగారిని బాగా చూసుకోవడం వల్ల, ఆవిడ సంతృప్తిపరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవడం వల్ల 11వ స్థానం యాక్టివేట్ అయ్యి ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే తండ్రి గారికి ఆర్థిక సహాయం చేయడం వల్ల కానీ, అలాగే వారి యొక్క ఓల్డ్ ఏజ్లో కానీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సహకరించడం వల్ల భాగ్యస్థానం యాక్టివేట్ అవుతుంటుంది. భాగ్యస్థానం యాక్టివేట్ అంటే ధన భాగ్యాధిపతి అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది. అంటే సింపుల్ టెక్నిక్. తల్లి ఏదో ఈ సాయి ఒక విధంగా చెప్పినట్టు ఈ కన్యారాశిలో విఘ్నేశ్వరుడు జన్మించడం, అలాగే విఘ్నేశ్వరుడికి ఈ ఆధిపత్యం కోసం వచ్చిన పోటీలో కేవలం తల్లిదండ్రులను ప్రదక్షిణ చేసే మొత్తం గణాల మీద ఆధిపత్యం రావడం జరిగింది. అంటే ఇందుకు కారణం ఏంటంటే అటు భాగ్యస్థానం అన్నది 9వ స్థానం శుక్రుడు తండ్రి, లాభస్థానం అన్నది పార్వతీదేవి చంద్రుడు. సో అందువలన ఈ రాశివారు తల్లిదండ్రులను సేవించడం వల్ల, వాళ్ళని పూజించడం వల్ల, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకపోవడం వల్ల జీవితంలో కంపల్సరిగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. దాని తర్వాత శుక్రుడు ధనభాగ్యత అవటం వల్ల, శుక్రుడు భార్యకారకుడు అవటం వల్ల, అలాగే సహోదరి, అలాగే చెల్లెలు, అక్క, వదిన గారు వీళ్ళని కూడా జాగ్రత్తగా చూడటం వల్ల కూడా మరి శుక్రుడు యాక్టివేట్ అయ్యి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఆర్థిక పరిస్థితి, వివాహ జీవితం, అన్ని సౌఖ్యాలు రావడం జరుగుతుంటుంది. అలాగే అనాథులకు సేవ చేయడం వల్ల, రోగులకి సేవ చేయడం అంటే ఎక్కువ వైద్య వృత్తిలో వీళ్ళు రాణించిన కారణం ఏంటంటే ఆరో భావం సేవాభావం శని అవడం వల్ల కంపల్సరీగా వీళ్ళు రోగులకి సేవ చేస్తారు కాబట్టి వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నటువంటి వైద్యులు బాగా మంచి పేరు తెచ్చుకోవడం జరుగుతుంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు రోగులకి సేవ చేయడం వల్ల, వృద్ధులకి సేవ చేయడం వల్ల, అనాథులకి డొనేషన్ చేయడం వల్ల, వాళ్ళకి హెల్ప్ చేయడం వల్ల శని భగవానుడు యాక్టివేట్ అయ్యి చిన్న స్థాయి ఉద్యోగం నుంచి అన్నా పై స్థాయి ఉద్యోగానికి వెళ్ళే అవకాశం ఉంది. సో ఏది ఏమైనా ఈ రాశివారు సింపుల్గా ఉన్నటువంటి టెక్నిక్లు పాటించడం వల్ల జీవితంలో ఏ స్థాయిలో వీళ్ళు వృత్తిని ప్రవేశించినా ఉన్న స్థాయికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది.